ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రిస్మస్ వేడుకల సందర్భంగా పాస్టర్లకు గౌరవ వేతనం చెల్లిస్తామని ప్రకటించిన చంద్రబాబు క్రిస్మస్ కు ఒకరోజు ముందే నిధులు విడుదల చేశారు. రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది మంది పాస్టర్లకు గౌరవ వేతనం కింద యాభై కోట్లకు పైగా బుధవారం రోజున విడుదల చేసింది. అయితే పాస్టర్లకు నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం చొప్పున ఏడాదికి అరవై వేల రూపాయలు అందించనున్నారు. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ విజయవాడలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన చంద్రబాబు రాష్ట్రంలో క్రైస్తవులకు గౌరవానికి, భద్రతకు భంగం కలగనీయమని స్పష్టం చేశారు. ఏపీ ప్రభుత్వం అందరి కోసం పనిచేస్తుందని, ప్రతి మతాన్ని గౌరవిస్తుందన్నారు. తెలుగుదేశం పార్టీ మొదటి నుండి క్రైస్తవుల అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తుందని చంద్రబాబు వెల్లడించారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్రంలో తొమ్మిది వందల డెబ్బై ఏడు చర్చిల నిర్మాణం కోసం అప్పటి టీడీపీ ప్రభుత్వం డెబ్బై ఏడు కోట్లు అందించిందని చంద్రబాబు గుర్తు చేశారు. ఈ క్రమంలో రాష్ట్రంలో పాస్టర్లకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం అందిస్తున్నామని చంద్రబాబు వెల్లడించారు. అయితే మనం వాస్తవంగా మాట్లాడుకుంటే గత వైసీపీ ప్రభుత్వం ఇవే పాస్టర్లకు గౌరవ వేతనం అందిస్తే, ఇదే టీడీపీ ప్రభుత్వము, జనసేన పార్టీ ఏమన్నాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరో బీహార్ చేస్తున్నారని చెప్పి మాట్లాడడం అనేది మనకు తెలుసు. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ ఉచిత పథకాల వలన మరి బీహార్గా మారదా? నిజానికి ఆ వైసీపీ ప్రభుత్వం చేసింది పొరపాటే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది కూడా పొరపాటే. అభివృద్ధి చేయాలంటే వైద్యాన్ని అభివృద్ధి చేయండి. ఇంకా చాలా వరకు వైద్యం అందుబాటులో లేని ప్రాంతాలు ఉన్నాయి. అలాగే విద్యను అభివృద్ధి చేయండి. ఇలాంటి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలనేది ప్రజలు కోరుకుంటారు. కానీ ఇలాంటి ఉచిత పథకాలని ఎవరు గౌరవించరు.